నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనీ లాండరింగ్ హవాలాకు పాల్పడుతూ ఉన్న ఒక కువైటీ పౌరుడిని మరియు ప్రవాసుని పోలీసులు అరెస్టు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా తాజాగా వాళ్ళను కోర్టు ముందు హాజరుపరచగా వారికి భారీ జరిమానా మరియు జైలు శిక్ష విధించడం జరిగింది. కువైట్లో మనీ లాండరింగ్, జాతీయ ప్రయోజనాలకు హాని కలిగించడం మరియు అక్రమ రవాణాకు పాల్పడడం వంటి ఆరోపణలపైన కువైటీ పౌరుడు మరియు ప్రవాసుడికి కోర్ట్ ఆఫ్ ఫస్ట్ ఇన్స్టెన్స్ జారీ చేసిన తీర్పును అప్పీల్స్ కోర్టు సమర్థించింది. లైసెన్సు లేకుండా బ్యాంకింగ్ కార్యకలాపాలు ఇద్దరు నిందితులు మూడు కంపెనీలతో మొత్తం 83,67,360 దినార్లు జరిమానాతో ఉమ్మడిగా మరియు అనేక జరిమానాలు చెల్లించాలని చెప్పేసి కోర్టు ఆదేశాలు జారీ చేసిందనమాట. అలాగే వీరు మనం చూసుకుంటే కానీ కువైట్లో మూడు కంపెనీలను ఏర్పాటు చేసి ఆ యొక్క మూడు కంపెనీల ద్వారా హవాలా మనీ లాండరింగ్ అయితే పాల్పడడం జరిగిందనమాట. అలాగే మనీ లాండరింగ్కు పాల్పడి కువైట్ యొక్క జాతీయ ప్రయోజనాలను వీరు దెబ్బతీశారని చెప్పేసి కోర్టు నిర్ధారించింది. అలాగే అప్పీల్స్ కోర్టు కూడా కింది కోర్టు ఇచ్చిన తీర్పునైతే సమర్థించడం జరిగిందనమాట. ప్రస్తుతం మనం చూసుకుంటే కానీ ఇద్దరికి, కువైటీ పౌరుడికి మరియు ప్రవాసుడికి 7 సంవత్సరాల జైలు శిక్ష, కఠిన శ్రమతో కూడిన జైలు శిక్ష మరియు 8.3 మిలియన్ కువైట్ దినార్ల జరిమానాగా విధించడం జరిగిందనమాట. అలాగే జైలు శిక్ష ఎలాగోలా అనుభవిస్తారు, కానీ 83 లక్షల దినార్ల జరిమానా అంటేనే వాళ్ళు కట్టుకుంటారా లేదా అని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు కూడా ఇది తమ యొక్క అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.